ఈరోజు తెల్లవారుజామున నాలుగింటి కాడ నుంచి వర్షం అయితే ఫుల్గా పడిందండి. అంటే పడింది కరెక్ట్గా ఒక ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. గంట సేపు పడింది. గంట సేపు పడినా సరే బీభత్సంగా భయంకరంగా పడింది అనమాట. పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, పిడుగులు పడి చూశారు కదా ఈ చేలన్నీ ఎలా నిండిపోయినాయో ఆ గంట సేపుకి. మొన్న రెండు గంటలు పడినా సరే ఇంత వర్షం నిండలేదు. ఇప్పుడు చేలు కూడా మొత్తం నిండిపోయిందంటే ఎంత పెద్ద వాన పడిందో ఆలోచించుకోండి. అంత వర్షం అయితే పడింది అనమాట. ఈ వర్షం పడేసరికి పాములన్నీ వచ్చేసినాయండి. కప్పలు పాములు అన్నీ ఇంకా వచ్చేస్తాయి. ఈ కుక్క అయితే దెయ్యం చేప తెచ్చుకుందండి ఎక్కడి నుంచో, మరి తెచ్చుకొని తింటుంది. అంటే అక్కడ వల్ల పడి వాళ్ళు తీసి పైన వేస్తారుగా, ఆ చేపనైతే తెచ్చుకున్నట్టుంది. తెచ్చుకొని తిందామని ట్రై చేసింది, కొరికింది. మరి తినలేకపోయిందో ఏంటో వదిలేసింది. ఈ రెండు కుక్కలు అయితే ఇక్కడే ఉంటాయి చర్చి దగ్గర. ఆ నల్ల కుక్క అయితే ఇసుక అంతా తవ్వేస్తూ ఉండిద్ది, అందుకే దాన్ని కొడితే ఇంకా దూరంగా వచ్చి ఇక్కడ పడుకుంది. ఈ రెండు కుక్కలు ఇంకా చర్చి దగ్గరే వచ్చి ఉంటాయి ఎప్పుడు.
ఈ వర్షానికి కప్పలు అయితే అన్నీ పైకి వచ్చేసినాయి అండి, అరుస్తున్నాయి బాగా, ఇంకా తిరుగుతున్నాయి అన్నమాట రోడ్డు మీద అటు ఇటు. లగండి, ఇంకా టైం అయింది, మేస్త్రీలు వస్తున్నారు, మీరు ఫాస్ట్గా లేచి రెడీ అవ్వాలి.
కరెంట్ వచ్చింది కరెక్ట్గా చూడు.
మెయిన్ ఆఫ్ చేస్తాలే బయట, కరెంట్ వచ్చింది కానీ మీకు లేచి రావాలి ఐదు నిమిషాల్లో బయటికి.
అదే మంచిది.
మీరు ముందు టిఫిన్ వేసేయండి. వాళ్ళు లగంగానే మొహం కడుక్కొని టిఫిన్ చేస్తే పని స్టార్ట్ చేయాలి.
పట్టుకో ఆ టబ్బు ఖాళీ చేయి.
ఆ వేసా, ఉడుకుతుంది, ఇడ్లీ వేసా.
చట్నీ,
ఆ అయిపోయింది, మిర్చి వేయాలి.
వాతావరణం చల్లగా ఉంది, వర్షం పడకుండా ఉంటే చాలు మనకి పని అయిపోద్ది. లేకపోతే మళ్ళీ షారాన్ పెళ్ళి వరకు ఇక్కడే ఉండాలి ఇక.
అప్పుడు నీ మొహం నేను చూడలేనుగా.
అప్పుడు ఫేషియల్ చేస్తా అన్నావుగా నాకు.
చాలా వర్షం పడకుండా ఉంటే పని అయ్యిద్ది, పని అవ్వకపోతే షా- వర్షం పడితే శాలం పని వరకు ఎక్కడ ఉండాల్సి వచ్చింది అంటున్నాడు. బాగా హాయిగా ఉంది అక్క ఇక్కడ ఉండడానికి.
నా కాళ్ళకి కూడా కొంచెం కొట్టు, మళ్ళీ తొక్కుతున్నా అంట. పోయిందా మట్టి?
ఆ,
చాలే.
నీకు అసలు ఆ కాలు కూడా.
అవును మరి తొక్కొద్దు తొక్కొద్దు అంటున్నావు. నేనేం పొద్దున్న నాలుగింటికి లేచి కష్టపడుతున్నా, మీరేమో ఇప్పుడు లేచి ఇచ్చేస్తున్నారు. ఏ నువ్వు ఇంత లేటుగా లేచి జాయిగాడితో ఆడొద్దు, లేచి ఫాస్ట్గా బ్రష్ చేసి టిఫిన్ చేసి రావాలి. ఎందుకంటే టైం లేదు మనకి. రెండు రోజుల్లో చాలా వరకు పని అయితే కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి, లేదంటే ఇంకో వారం కూడా ఇక్కడే ఉండాల్సి వచ్చింది. మేస్త్రీలు అయితే వచ్చారండి ఇద్దరు. వర్షం పడుతుందిగా ఇవాళ ఆగిపోదాం అన్నారు. మళ్ళీ వర్షం పడిద్దేమో ప్లాస్టింగ్ చేయాలి కదా పాడైపోద్దని. కాకపోతే మళ్ళీ మనకు టైం లేదు, పొద్దున్న ఎలాగో రెండు గంటలు గట్టిగా పడింది వాన, పడదేమో అని నమ్మకం అయితే నాకుంది. అందుకని చెప్పి ఏదైతే అదైంది, మీరు వచ్చేసేయండి, ఉన్న పని కంప్లీట్ చేసేద్దాం, మళ్ళీ రేపు అవ్వదో ఇవాళ చేయకపోతే అని చెప్పి వచ్చేయమన్నాను. ఇంకా వాళ్ళు వచ్చేసి ఇంకా రెడీ అవుతున్నారు. ఇంకా మాల్ అది కలిపితే ముందైతే ఈ ఎదర ఈ గోడ లోపల బయట ప్లాస్టింగ్ అయితే చేసేస్తాము. చేసిన తర్వాత పైన కోణం పెట్టుకు రావాలి. వాతావరణం అది అనుకూలిస్తే ఆ పై కోణం కూడా మొత్తం పెట్టుకొచ్చేస్తాము. ఈ పని అయితే చెయ్యాలి ఇవాళ. లోపల పైప్ లైన్ అయితే ఒకటి వేయాలండి, చూద్దాం మరి. అయిపోయిందండి టిఫిన్ వేస్తారు మొత్తం.
ఆ, ఇంకో వాయి ఎత్తే అయిపోద్ది, రెండు వాయిలు వేసాను.
సరే అయితే వాళ్ళు కూడా మొహం కడుక్కొని వచ్చేస్తున్నారు పిల్లలు.
ఆ,
అందరికీ ఒకసారి పెట్టేస్తే మళ్ళీ అక్కడ పని ఉంది వెళ్ళి, వాతావరణం కూడా బాగాలేదుగా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలన్నమాట.
ఆ, సరే.
సరే లోపల పెట్టేయండి, అందరం తినేస్తాం.
ఆ.
మోషే ఎక్కడికి వెళ్తున్నారా వాళ్ళు? పిలు తొందర రమ్మను.
ఇప్పుడు టిఫిన్ చేసి అందరం ఇంకా వెళ్ళిపోతామండి. పని ఇంకా వాతావరణం బాగాలేదుగా, ఫాస్ట్గా అయితే చేసుకోవాలి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు పెట్టేస్తావా? తినేసి బయటకు వచ్చేస్తారు అందరూ.
ఏంటి
ఆయన చాలా అన్నాడు ఇంకా.
ఎలా అయిపోయి నిండు
డైపర్ నిండిపోయింది అడిది, మార్చలేదా?
ఏ తినలేదు పిల్లడు ఇడ్లీ నువ్వు?
మార్చేపోయావని.
ఇడ్లీ ఎందుకు తినలా?
ఇంకేం వద్దా?
ఇడ్లీ తిన్నావా? ఏమవుతావు?
అక్కడ వేస్ట్ క్లాత్ ఉండాలి కదా, అది ఒకటి ఇవ్వ నాకు. తడిసిపోయింది నిన్న తల కట్టుకున్నానే.
ఇప్పుడే మొదలు అనుకుంటా.
చింపి చిన్న ముక్కు చాలు తలకు కట్టుకుంటాకి. నిన్నే ఆయిల్ రాసుకున్నాను, తలపోటు వచ్చిందని.
దాన్ని వేసుకోండి ఇడ్లీ. అది నువ్వు ఇంకోటేనా? నేను
ఇప్పుడు అవుట్ సైడ్ ప్లాస్టింగ్ అయితే చేస్తున్నారండి. గోడ ఒకటి ఉండిపోయింది కదా, ఈ గోడకైతే ప్లాస్టింగ్ చేస్తున్నారు. ఇక వీళ్ళు సున్నం కలుపుతుంటే, చిన్నిబాబు సున్నం కలుపుతుంటే ఏసురాజు డాను అయితే మోస్తున్నారు. ఇంకా వీళ్ళైతే వర్క్ చేస్తున్నారు. ఇదిగోండి బయట ప్లాస్టింగ్ అయితే అవుతుంది. ఇదిగోండి ఇంకా బయట ప్లాస్టింగ్ ఇది అయిపోతే ఇక ప్లాస్టింగ్ వర్క్ అయిపోయినట్టేనండి. అరే అన్నీ తీసుకొచ్చారా చెప్పినవన్నీ? చేపలు తీసుకున్నారా? సరుకులు అవన్నీ తీసుకున్నారా?
అది వదులుతలే. బ్రష్ కొడితే రెండు సార్లు పెట్టుకుంటే ఆ తాను చేసినప్పుడు రాగి మేడలోకి వెళ్తాను.
ఈరోజు అయితే చేపల పులుసు అండి మన వాళ్ళకి.
రాగి లోపలే ఉన్నది ఇచ్చేదానిగా.
ఇప్పుడైతే ఇవి తీసుకెళ్ళి నేను చేపల పులుసు అయితే చేస్తాను.
సుబ్జాయ్
ఆహా, స్నానం చేసినట్టుంది మొత్తం.
బట్టలు ఏమన్నా కింద పడ్డాయా నీళ్ళల్లో అసలు అంతా బురదగా ఉంది.
అసలు కష్టపడి కష్టపడి కొద్దిగా వాటర్ ఇవ్వండిరా మామయ్యకి.
ఇది
వీడికి ఇవ్వండిరా ఫస్ట్ టీ కాఫీ మంచినీళ్ళు.
నువ్వు వాటర్ తిమ్మనంగానే సైలెంట్గా ఇటు వచ్చాను వెనక నుంచి చూసాను నేను. ఏంటి వాళ్ళ స్పెషల్? పని ఆపేసి రమ్మన్నారు నన్ను, పని చేస్తున్నామండి
ఓ ఈరోజు చేపల పులుసు అండి. అంటే వర్క్ అంతా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. రేపు ఏదో కొంచెం చిన్న చిల్లర పని ఉంది, సరేలేని చెప్పి ఇక చేపలు తినలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు. ఇంకా ఫైనల్గా అయితే
నేనే తెచ్చా చేపలు.
ఫైనల్గా అయితే అమ్ములు ఛీ, అమ్ములు వచ్చింది ఏంటి, హనీ తొమ్మిది వందలు ఖర్చు పెట్టి చేపలు తెచ్చింది.
అని
అంత సీన్ లేదు ఫ్రెండ్స్.
మరి ఇప్పుడు ఒప్పుకోదు చూడండి.
అంటే వెళ్ళి నేనే చేప చూసి చేపించుకుని ఎలా సైజు ముక్కలు కొయ్యాలో కోపించుకుని తెచ్చా.
దగ్గరుండి చేప చూసి చేపించుకొని నీట్గా ఏది మంచి చేప ఏది ఎలా ఉండిద్దో టేస్ట్ అది చూసి తెచ్చావు జాగ్రత్తగా నువ్వు.
ఎన్ని ఇవి రెండా?
ఫైవ్ కేజీస్ అవి, ఫైవ్ కేజీస్ ఎయిట్
ఏంటి తొమ్మిది వందలు ఇవి? ఎన్ని
ఐదు కేజీ
హండ్రెడ్
చేపలు?
ఐదు కేజీలు మూడు చేపలు.
మూడు చేపలు
మూడు చేపలు ఐదు కేజీలు అంటే కేజీన్నర అలా పడిందా?
ఐదు కేజీలున్నర ఉన్నాయి. కానీ మనకి ఐదు కేజీలు డబ్బులు తీసుకున్నారు.
ఐదు కేజీలున్నర ఉన్నాయి అందులో.
మనకు చర్చి కానీ తగ్గిస్తారు.
ఐదు కేజీలున్నర ఉన్నాయి.
తగ్గించిద్ది అది.
మంచిగా ఉన్నాయి కదా మొక్కలు.
నీట్గా కట్ చేసి ఇచ్చిద్ది.
రాగండిలా
కాదు
రాగండి
రాగండి రాగండి.
ఆగండి,
రాగండి, మోసులు లేవంది.
గడ్డి మో గడ్డి మోస అంటే అవునన్నా,
గడ్డి మోసులు లేవా? సీజన్ కాదంట ఇది.
లేవు అంటే నీళ్ళు లేవా డ్రమ్లో కడగడానికి చేపలు?
గడ్డి మోస అంటే గడ్డి మోస అన్నారు ఆంటీ.
కాదు, నల్లగొందగా అది తెల్లగా ఉండిద్ది,
రాగండి, ఇది గడ్డి మోసు కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి నీట్గా కడిగేసి ఇంకా హనీ నేను ఇవన్నీ కట్ చేసుకొని చేపల పులుసు అయితే మంచిగా మన స్టైల్లో పెట్టేద్దాం మన వాళ్ళందరికి ఇప్పుడు.
కరెంట్ వచ్చిందా? కరెంట్ వచ్చిందా? పట్టుకున్నాను ఉండు.
నోటికి పుల్లగా.
అది
పాపం ఈరోజు మా అన్నయ్య పని చేస్తున్నారు లాస్ట్ రోజు. చూపించండి
చూపించాకు ఇప్పుడు దాకా. ఎందుకు ఇంకా అడ్డదిడ్డంగా తిప్పేసి దాన్ని ఫోన్ పని చేస్తున్నామని నన్ను అయితే పిలిచారండి వీడియో తీయాలని చెప్పి.
మొహం జిడ్డు కారిపోయి.
జిడ్డు కారిపోతుంది. అయ్యో రెండు క్రీములు తెచ్చావు, అవి కూడా రాసుకోవాలని నేను ఎక్కడ పెట్టావు తెచ్చి.
ఇక ఈయనకైతే వీడియో తీయడం కుదరట్లా, ఇంకా
అది నువ్వు వీడియో తీయి, ఆమె వంట చేసిద్ది, నేను పని చేసుకుంటా వెళ్ళి, సరేనా?
సరిగ్గా రాకపోయినా సరే మమ్మల్ని అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే ఆయన అంత పర్ఫెక్ట్గా మేము తీయలేం కాబట్టి. ఓకే అండి, ఇప్పుడైతే చేపలు అయితే నీట్గా క్లీన్ చేసి తీసుకొచ్చేసాను. అలాగే చింతపండు నానబెట్టా.
అట్టే ఉండు, అట్టే ఉండు.
ఇంకా మసాలా అయితే హనీ వేస్తుంది. ఆల్రెడీ ఉల్లిపాయ టమాటా మిక్సీ చేసి పెట్టింది. నేనైతే కూర కోసం పెట్టేసుకున్నా దబరా. ఇప్పుడు కూర వండేసుకుందాము. ఇంకా ఉల్లి బొందు కొత్తిమీర కట్ చేయాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, కరివేపాకు వేసుకున్నప్పుడు. ఓకే అండి, కరివేపాకు వేసుకున్నా కదా. ఇప్పుడైతే ఏదైతే పేస్ట్ చేసుకున్నామో అది వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే వేసేసుకున్నా, పచ్చిమిర్చి కూడా అదైతే వేపుకుందాం బాగా.
అక్క ఓట్స్
ఓకే అండి, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడైతే ఈ మసాలా చేసింది కదా హనీ, ఇప్పుడు ఇది వేసేసుకుందాం ఇందులో. ఓకే అండి, మసాలా పేస్ట్ కూడా వేగింది. వేగిన తర్వాత కొంచెం కొత్తిమీర ఉల్లిపొందు కోసుకున్నాం కదా, ఇదైతే వేసుకుందాము.
ఇదిగోండి, ఇదైతే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసేసుకున్నాము. ఉప్పు, కారం, పసుపు అయితే వేసారండి. ఒకసారి కలిపేసుకున్నాము. కలిపేసుకున్నాం కదా, మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఈ ముక్కలు వేసేసుకున్నాము. ఓకే అండి, ముక్కలు వేసుకున్నాక ఒకసారి కలిపేసుకున్నాము. ముక్కలకు మసాలా పట్టే విధంగా, అంటే ఇప్పుడే వేసాం కాబట్టి గట్టిగానే ఉంటాయి, ఒకసారి కలిపేసుకోవచ్చు, పర్లేదు గరిటె పెట్టి. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందాం ఇందులో. ఇప్పుడైతే వాటర్ పోసేసుకున్నాము. ఇది జస్ట్ ఒక ఉడుకు రాగానే చింతపండు పులుసు పోసుకుందామండి. చింతపండు రసం కూడా తీసుకొని అందులో వేసేసుకుందాం. ఇదిగోండి, చింతపండు రసం కూడా వేసేసుకుందాం. ఓకే అండి, చింతపండు రసం అయితే వేసేసుకున్నాం కదా. ఇంకా ఉల్లి ముందు కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, ఒక ఇరవై నిమిషాలు అయితే పెట్టి ఉడికించేసుకుంటే కూర దగ్గరకు అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసి ఆఫ్ చేసాం. చేపల కూర అయితే ఇదిగోండి ఉడుకుతుంది. నేనేమో వెజ్ కర్రీ ములక్కాయ చేసుకున్నా. చేపల పులుసు అయితే సూపర్ స్మెల్ వస్తుంది. ఇక్కడైతే టైం అయితే ఒంటి గంట అవ్వొస్తుంది. భోజనానికి అయితే దిగుతారు వీళ్ళు. ఏడి డాను? ఇది లోపల సైడ్ ప్లాస్టింగ్ కూడా ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. ఇంకా కోనాలు అయితే పెడుతున్నారు వీళ్ళు. కోనాలు పెడితే ఇంకా భోజనానికి దిగుతారు ఇప్పుడు.
మీకు గ్యాస్ గ్యాస్ ట్రబుల్ తగ్గాలి, చేపల కూర, మాంసం కూర, మటను, చికెను అన్నీ మీరు చక్కగా కడుపు నిండా తినాలి అని
తినేసి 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 అయిపోయినాయి.
డైలీ గంట ప్రార్థనలో చేస్తున్నారు మీ గురించి.
ఒరేయ్, నేను కూర్చుంటాను లేచి తిన్నగా.
చేప మొక్క తలకాయ వేయమంటావా, తోక నడుము మొక్క చెప్పు. మేస్త్రి గారికి ఎలా వేస్తాం నీకు?
నాకు తోకలు ముక్కలు అయ్యేవాళ్ళు కానీ తలకాయ పులుసేయండి, కొద్దిగా కొద్ది పులుసేయండి చాలు.
తలకాయ తింటావా, నడుము మొక్క వేయమంటావా? ఓకే అయితే
మీరు జరగరు.
అయిపోయిందా చేపల పులుసు? అయితే బాగుందా? తిన్నాక వాళ్ళు చెప్పాలా?
ప్లేట్ చేతిలోకి ఇలా కడుగుతారా?
మన ఆంటీకి ఒక ప్లేట్ పెట్టేస్తే నేను మన ఆంటీని అడిగి అసలు చేపల పులుసు ఎలా ఉంది ఏంటి అసలు దాని విషయం అన్నది కరెక్ట్గా కరెక్ట్గా తీసుకుంటాను అన్నమాట.
ఏనా వేస్తావా? అదే మనాటి ముందు.
అంటే ఈ గరిటె కూడా తే- గుంట గరిటి పులుసేయడానికేమో అది, ఇదేమో.
అవునండి.
మా అమ్మకి ఇచ్చే తినేసింది.
ఏంట్రా?
గరిటె పెట్టు.
వాట్సాప్లో నాకు హాయ్ అని పెట్టండి, మీకు వస్తాయి.
అదే ఊరికే పలసగా ఉందిగా.
మళ్ళీ గుంటగట్టే తెచ్చావు కాబట్టి చేపలు.
ఓకే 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 ఓకే.
పులుసు కొద్దిగా తీసేద్దాం లేకపోతే.
ఆ గిన్నెలో పులుసు ఎలాగో తర్వాత ఇస్తాంగా. ఆ గరిటెతో తీసే ముక్కలు కనపడతాయి, అప్పుడు ముక్కలు ఈజీగా తీయచ్చు. నువ్వు తీయి, ముక్కలు ఆల్రెడీ కనపడుతున్నాయి ఇక, పులుసు ఎక్కువ లేదుగా. ఒక ముక్క తీసి వేసి, ఒక ముక్క తీసి ఆయనకి వేసి ఇచ్చే ఒక ప్లేట్లో.
ఎక్కువ లేదు. అవును,
నువ్వు
నీకు
అయిపోతుంది. వేడి కట్టేద్దామా?
చాలు, ఇంకా మొత్తం పులుసు తీసిన ముక్కలు బాగోవు మళ్ళీ.
ఇట్లా క్రాస్ చేస్తా.
ఫ్యాన్ కట్టేద్దాం లేకపోతే ఫ్యాన్.
ఎల్లో క్లాత్ తీసుకో. వాడి ముక్కలే చేయబెట్టి, ఆడి ముక్కలే చేయబెట్టేది.
జాగ్రత్తగా
ఏయ్,
ఇంకా చేస్తున్నారు అమ్మాయి.
జాగ్రత్త. ఏంటి గలీజ్గా తయారయ్యారు?
ఇది ఎవరికి? పెద్దోళ్ళకి పెట్టేద్దాం ముందు.
కచ్చిఫ్ ఉండాలి కదా, నీది ఏదిరా కచ్చిఫ్ తెచ్చుకోండి.
అంకుల్ అంకుల్ అంకుల్
ఎవరికి ఇవ్వను?
ఆ మేస్త్రికి ఇచ్చేసే ముందు.
మేస్త్రికి అది ఒక్క ముద్ద అన్నం పెట్టు.
నువ్వు రాకుండా ఇక్కడ కూర్చున్నావా?
ఈ సైడ్ పెట్టండి.
తెలుపు
ఏమైంది?
చేతులు
ఏమైందిరా?
తగిలిందా? చేతులు
ఏమైంది?
తగిలిందా? చిన్నగా ఉన్నావు.
ఏమైంది?
ఏయ్,
ఎట్లా?
విరిగిపోద్ది, పలస కోసారుగా.
పలసగా కోసేసారు ముక్కలు. ఐదు కేజీలు నా చేప అంట, కానీ పలసగా కోసారు.
ఏ అటు కూర్చో వెళ్ళి.
తలకాయ.
తన్ను దాన్ని తన్ను.
అక్కడికి వెళ్ళిపోతుందా?
సురేష్
ఏ ఎందుకు?
సురేష్
ఫోన్ తీసుకున్నారంటే
ఆయనకి అంటే చేపల పులుసు ఎక్కువ వేసుకోన్నాడు, అందుకని.
పులుసు కావాలంటే అడగండి, తినండి.
ఏ మళ్ళీ దాంట్లో చే
ఏంటన్నా
ముక్కలు తినవంట ఆయన.
సరే, అది వేరే వాళ్ళకి ఇచ్చేది.
సరే, ఆ ప్లేట్ ప్లేట్ తెచ్చి
ఒక మొక్క తినపోయారా? ఒక మొక్క
కొడతా అది చేది
ఒక ముక్క తింటావా పోనీ?
అది వేరే వాళ్ళకి ఇచ్చేసి ఒక మొక్క
వేరే వాళ్ళకి ఇచ్చే చెప్తా. వద్దంట, అసలు ముక్కలు వద్దంట.
చేది.
వాడికి ఇచ్చి.
టేస్ట్ ఉంటుంది
నువ్వు అమ్మ అంతసేపు పట్టుకుని మొక్క తిరిగి అందులో పడిపోతుంది.
ఆ, ముక్క వద్దంట్లే.
తినచ్చు, మంచిదే
ఆయనకి అసలు ముక్కే వద్దా?
ఆహా, వద్దంటావు. పులుసు ఒక్కటే.
వీళ్ళకి ఇచ్చే వెనక్కి కూర్చున్నారా మీరు? ఎందుకు అంత వెనక్కి వచ్చినట్టు?
పిల్లలకి
చేపల పులుసు మంచి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ ఎలా ఉందండి?
అన్నం ఒకసారి అట్ట పెట్టేస్తున్నా ఏంటమ్మాయి?
ఎలా ఉందండి చేపల పులుసు?
బాగుందండి.
చేప టేస్ట్గానే ఉందా?
ఎరుకుంటే సూపర్ అంటాడే.
అంటే ఒక్కో చేప చెరువుని బట్టి కూడా టేస్ట్ మారుతూ ఉండిద్ది. ఒక చేప బాగుండిద్ది, ఒక్కోసారి బాగోదు.
ఆయన ఏది?
అర్థం కాదా?
చెరువుని బట్టి కూడా చేప టేస్ట్ మారిద్ది. ఇప్పుడు పదిసార్లు చేప తీసుకున్నాం అనుకో, ఒకసారి ఫెయిల్ అయిపోద్ది. మనం ఎంత లైవ్ ఫిష్ తీసుకున్నా సరే.
అలవాటు తగ్గించుకోండి.
ఏంట్రా పొట్టమొక్కరా?
ఏం కావాలరా నీకు?
పొట్టమొక్క తిన్నాం, అందుకే అడిగేస్తున్నాను. నువ్వు తీసుకో.
మీకు అనవసరంగా ఏం మరి వేసా నేను.
వేసే నాకు తెలీదు.
కూర్చో
అంత ఉంది కానీ
కూర్చో.
భోజనానికి అయితే దిగామండి. ఈరోజు చేపల పులుసు వండారు. కానీ సురేష్ మేస్త్రి గారేమో చేపల పులుసు తినరంట, ఆయన అయితే తింటలేదు. ఇంకా మేమైతే మరి ఇంకా అందరం తినేస్తున్నాము. ఆయన అయితే మజ్జిగ వేసుకొని తింటాడంట. ఇంకా నాకు కూడా బాగా ఆకలేస్తుంది, తినేస్తాను.
మన అంటే తినిద్దిలే తెలుసు. మన అంటే చేపల్లో పుట్టి పెరిగింది.
ఆమె ఒక పది పది నిమిషాలు ఆగి వెళ్ళి అడిగితే అప్పుడు చెప్పిద్ది. తినాలిగా.
ఆయన చేస్తా సోస్
తిన్న తిన్నాక అడిగి మళ్ళీ వేయండి ఆయనకే. అదే వీళ్ళకి ఆయనకి కానీ వీళ్ళకి ఎవరికంటే ఆ పులుసులో పెట్టుకొని తీసుకెళ్ళి.
అన్నీ పెట్టనా? సోస్ మొక్కలు
ఇక ఇక్కడ ఉండి వద్దులే, కూర్చో.
ఇంకా తినలేదు,
తిన్నావా?
ఇంకా తినాలి. ఎప్పుడే స్టార్ట్ చేసి
ఏ
ఇప్పుడే స్టార్ట్ చేశాడు.
వేడి వేడిగా ఉంది,
ఎలా ఉంది
బాగుంది,
సైడ్ మొక్కలు పొట్ట మొక్కలు ఎన్ని
నోటికి?
పుల్లగా ఉంది.
వేద్దామా?
ఆడు ఏం చేస్తున్నాడు బాబా?
చేప మొక్క తిన్నావా? ఏంట్రా నీకు పెట్టలేదు అన్నం?
బాయ్ బాయ్ చెప్పు.
మామూలు లేవు, అయిపోయింది.
చేప తింటావు నువ్వు? చేప అన్నం తిన్నావా?
చెప్పు బాయ్ చెప్పు, పైకి చెప్పు, పైకి ఎలాగా
రాయి.
వెళ్ళు అత్త అత్తయ్యనే చేప మొక్క పెట్టమని వెళ్ళు.
అదే చెప్పు. అల్లేడయ్యా
అత్తయ్య దగ్గరికి వెళ్ళు,
వెళ్ళు, అటే
అత్త దగ్గరికి వెళ్ళు.
బాయ్
కొద్దిగా పిలుస్తాను.
జాయ్, బాయ్ చెప్పు.
ఏ కూర్చోండి ఒక చోట.
ఆడ కూర్చోడు ఒక చోట.
తలకాయ వేసావా?
ఆయనకి పులుసు అనుకోండి చూడాలి.
నైట్కి ఏం తింటాడు మరి?
మీకేమైనా
వేసేనా?
ఆడు పంపేస్తాడు.
ఏ బాటిల్స్ మీరు పెట్టుకోండి రా.
ఏయ్ జాయ్
నువ్వు పోలేదు.
చెప్తున్నాడు ఏమంటే
తినే తిన్నావా?
రా, పడని పెడతా.
చేప ఎలా ఉంది?
ఆడికి పలావ్ పెట్టమని తినిపిద్దు దానిలో వద్దు, ఇప్పుడు సైలెంట్గా తినండి.
బాగుంది, బాగా ఉడికింది.
జై
చేప బాగుందా?
ఆడ ఒకవేళ వస్తే పెట్టమని పెట్టు. నేను అస్సలు పిలిచి పెట్టదు మీ అమ్మలాగా.
చేప టేస్ట్ ఎలా ఉంది అంటున్నా.
చేప టేస్ట్ బాగుంది, నోటికి పుల్లగా.
తలకాయ తినవా?
ఫోను
చేప బాగా ఉడికిందా?
ఫోను
ఫోన్ చేసి ఫోన్ ఫైవ్ డేస్ అవుతుంది.
మరండి తిన్నావా?
ఇగో ఫోన్, ఇగో ఫోన్, ఇగో.
చేప మేం చేపలు వండుతావేమో నువ్వు అలా తిందాం అనుకున్నా నేను. కాకపోతే వెళ్ళాము, ఈ చేపలు తెచ్చారు. మేం చేపలు తినకుండా నాకు
మేము చేపలకే పెట్టు, నీకే పెట్టు.
మ్యాన్ చేపలు ఎప్పుడు వండుతావు మరి?
మ్యాన్ చేపలు మీకు రేపు అవే.
రేపు అదేనండి.
రేపు మ్యాన్ చేపలు చింత చిగురు వండి.
అడిగి.
బాగా ఆకలి వస్తుంది, ఇంకా మనం కూడా తినేద్దాం. ఏంటి మొక్కలు పక్కన పెట్టావు, తిను.
కూర్చో వెళ్ళి. అరే అరే
ఎంజాయ్.
ఇంకో మేస్త్రి తేటలేదండి ఈ మధ్యన.
ఇంకెందుకు మన అయిపోయింది.
అయిపోయిందనా?
ఇవాళ వద్దన్నారు.
ముందుగా చేప అయితే తిందాం,
ఏయ్!
బాగాలేదు, చిన్నయ్య వద్దన్నారు.
చిన్నయ్య గారు, పెద్దయ్య గారు ఎవరు మరి?
చాలా బాగుంది. ఆఖరిగా మీరు నలుగురు తింటున్నారా? ముగ్గురేనా?
ఎవరు ఆమె
ఎలా ఉంది? నచ్చిందా నీకు, నచ్చలేదా?
అమ్మగారు మూడింటి తినిందంట.
టేస్ట్
బాగుంది.
చేప రుచిగల చేప.
ఉమ్, పులుసు కూడా బాగుంది.
ఎవరు హనీ తెచ్చింది ఏంటి?
అని తెచ్చింది.
హనీ తెచ్చిందా చేపలు? అందుకే అంత టేస్ట్గా ఉంది.
గ్లాస్ చాలా నారాయణ
గ్లాస్ చాలు.
తీసుకొచ్చారా?
ఏమో.
ఓకే, నేను కూడా తినేసానండి. రెండు ముక్కలు ఒక తలకాయ వేసుకున్నాను. చేప టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, అసలు అదిరిపోయింది చేప. మంచి ఇచ్చిద్ది అనమాట ఆమె చర్చికి ఎప్పుడు ఆమెకి ఫోన్ చేసి చెప్తే చాలు, తీసుకొని చక్కగా నీట్గా చేపిచ్చేసి మనకి ఫోన్ చేసిద్ది, రండి వచ్చి తీసుకెళ్ళండి అని. చక్కగా చేపలు కూడా మంచి రుచిగల చేపలు, పులుసు కూడా ఎక్సలెంట్గా అదిరిపోయింది. ఇంకా అందరం భోంచేసాము. ఒక అరగంట రిలాక్స్ అయ్యి తర్వాత అయితే ఇంకా మళ్ళీ పని స్టార్ట్ చేయాలి.